apbjp రాష్ట్ర అధ్యక్షుడు మాధవ్ కర్నూలులో పర్యటించారు. మాధవ్ తొలిసారి కర్నూలుకు రావడంతో బీజేపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. నగరంలోని ఏ క్యాంప్లో ఉన్న స్వాతంత్ర సమర యోధుల ఉయ్యాలవాడ నరసింహారెడ్డి విగ్రహానికి మాధవ్, రాజ్యసభ మాజీ సభ్యులు టీజీ వెంకటేష్ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం నగరంలోని ఎగ్జిబిషన్ మైదానం నుంచి హోటల్ మౌర్య వరకు భారీ ర్యాలీ చేశారు.
సమస్యలు పరిష్కరించే విధంగా ఒక ట్రిబ్యునల్ వేయాలి, రాయలసీమకు సంబంధించిన ఆలోచన ప్రత్యేకంగా చేయాలని అడిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీని గమనించాలి. మిగతా అన్ని పార్టీలు ఏం చేశాయంటే అందరూ కూడా సమైక్యాంధ్ర రాష్ట్రం విభజన కాదు అని చెప్పి ఒక కలలో నిమగ్నమయ్యారు. కానీ వాస్తవంలోకి వచ్చింది భారతీయ జనతా పార్టీ. ఆ రోజు మన షిండే గారి దగ్గరికి వెళ్ళి ఈ ప్రాంతానికి రావాల్సిన వనరుల గురించి మాట్లాడటం జరిగిన ఏకైక పార్టీ భారతీయ జనతా పార్టీ. ఆ విధంగా ఈ ప్రాంతానికి సంబంధించిన నీటి ప్రాజెక్టులు తీసుకురావడంలో కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన పారిశ్రామిక ప్రాజెక్టులు తీసుకురావడానికి కానీ, ఈ ప్రాంతానికి సంబంధించిన ఉపాధి ఉద్యోగ అవకాశాలు తీసుకురావడం కానీ కేవలం భారతీయ జనతా పార్టీ కూటమి ప్రభుత్వమే చేయగలదని మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఇవాళ మన ప్రాంతంలో ఉండే అనేక ప్రాజెక్ట్స్.